చెక్కుల గురించి కోర్టులో ఉన్న కేసులను ఈ నెల తొమ్మిది నుండి పంతొమ్మిదో తారీఖు వరకు లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా రాజీ మార్గాలను ఎంచుకోవాలని జిల్లా legal service authority secretary R M Subhavalli శుక్రవారం కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా legal service authority secretary Subhavalli మాట్లాడుతూ వచ్చే నెల పద్నాలుగు నాడు మెగా జాతీయ లోక్ అదాలత్ ఉంటుందని తెలిపారు. మెగా లోక్ అదాలత్ కు కోర్టులో ఉన్నటువంటి కేసుల పరిష్కారం కోసం రాజీ మార్గాన్ని ఇరు వర్గాలు ఎంచుకోవాలని సూచించారు.
ఉన్నాయి. చెల్లని చెక్కులకు సంబంధించిన కేసులు ఎవరివైనా ఉంటే వాళ్ళందరూ వచ్చి కోర్టులో, మెదక్ కోర్టులో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కేసులను రాజీ చేసుకోగల చేసుకోగలరని మనం చేస్తాం. బ్యాంకుల గురించి చేస్తూ ఉన్నాము. తర్వాత నెక్స్ట్ మంత్ పద్నాలుగు ఆరున జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది, మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. అందులో మీరు ప్రతి ఒక్కరూ మీకు ఉన్న కేసులను రాజీ చేసుకోగల చేసుకుంటారు అని చెప్పేసి కోరుతున్నాను. ఇంక్లూడింగ్ నర్సాపూర్, అల్లాదుర్గ, నర్సాపూర్కు ఆఫీసర్ వచ్చారు. నర్సాపూర్లో అక్కడ కూడా చేస్తారు. అల్లాదుర్గలో కూడా ఇన్ఛార్జి వాళ్ళు లేరు, సార్ ఉన్నారు, అయినా పంపిస్తారు.
మేడం, ఇలా మేజర్ కేసు చేస్తారా, మైనర్ చేస్తారా? మైనర్, మేజర్ కూడా ఉంటుందా? మర్డర్ కేసు
మర్డర్ కేసులు అలాంటివి ఉండవు.
ఉండవు, only minor.
Compoundable cases, compound, those cases are compoundable, it can be settled before Lok Adalat. D V C, M C, H M O P, divorce, O P, all those are taken. Money.